Hi friends, welcome back to our channel. Vasu ఇంటికెళ్ళి స్నేహతో అంతా చెప్తుంది. స్నేహ, తను చూపిస్తున్న ప్రేమ, కేరింగ్ అంతా అబద్ధమే. తను ఆల్రెడీ ఆ జగతి కూతుర్ని మ్యారేజ్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయి కూడా నాతో ఇంత కేరింగ్గా ఉన్నట్టు నాటకం ఆడుతున్నాడు. నా ఫీలింగ్స్తో ఆడుకుంటున్నాడు. తన కేరింగ్తో, తన నటనతో నా కడుపులో ఉన్న తన సొంత బిడ్డను కూడా మోసం చేస్తున్నాడు, ఆశలు చూపెడుతున్నాడు. జగతి గురించి విన్న స్నేహ ఎలా అంటుంది, అంతా వదిలే వసు, మర్చిపో. ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళ హ్యాపీనెస్ కోసం మనం నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. అయినా ఇప్పుడు మనకి ఇది అంత ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు మన ముందు ఒక పెద్ద టాస్క్ ఉంది, దాన్ని కంప్లీట్ చేయాలి. అలాగే ఈ బేబీ కూడా. ఇదంతా ఫేట్ వసు, దాన్ని ఎవరు మార్చలేము. రిషిని పట్టించుకోకు అని స్నేహ కన్సోల్ చేస్తుంది. నాకు భయంగా ఉంది స్నేహ, మేబీ తను చూపిస్తున్న ఈ కేర్ అంతా తన బిడ్డని చంపడానికేనేమో. తనకి నా వీక్ పాయింట్ తెలిసిపోయింది. నన్ను బ్లాక్మెయిల్ చేస్తే నేను లొంగనని తెలుసు తనకి. అందుకే ఈ కేరు ప్రేమ చూపిస్తూ నటిస్తున్నాడు. ఇంకోసారి నన్ను మళ్ళీ మాయ చేసి ఈ బేబీని చంపేద్దామని ప్లాన్ చేసి ఉంటాడు. ఆ రోజు నా ప్రెగ్నెన్సీ మ్యాటర్ చెప్పినప్పుడే అబార్షన్ చేసుకోమని సజెస్ట్ చేశాడు. తను పెద్ద రాక్షసుడు స్నేహ. నాకు భయంగా ఉంది, నా బిడ్డని ఏమైనా చేసేస్తాడేమో. ఇప్పుడు నేనేం చేయాలి? ఈ బేబీని ఎలా కాపాడాలి? తను ఈ బేబీని బర్డెన్ కింద ఫీల్ అవుతున్నాడు. ఎలాగైనా తన దారికి అడ్డు తప్పించుకోవాలని చూస్తున్నాడు. ఇప్పుడు తనతో పాటు డాక్టర్ జగతి కూడా తయారైంది. వాళ్ళిద్దరూ కలిపి నన్ను నా బేబీని ఖచ్చితంగా చంపేస్తారు అంటూ రెస్ట్లెస్గా అటు ఇటు తిరుగుతూ వసు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వసు బంగారం, ప్లీజ్ కామ్ డౌన్ మా. ఇది నీ కడుపులో ఉన్న బిడ్డకి మంచిది కాదు, ఇంత టెన్షన్ పడకు. I think నువ్వు మళ్ళీ రిషితో మాట్లాడి నీ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ ఒకసారి క్లియర్ చేసేసుకో ఈ మ్యాటర్ని. నువ్వు కొన్నాళ్ళు ఓపిక పడితే ఆ తర్వాత నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోయే టైం వస్తుంది. నువ్వు వెళ్ళిపోయాక నువ్వు అంకుల్ బేబీ చాలా పీస్ఫుల్గా ఉండొచ్చు. నువ్వు ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నీకు ఎవరి గొడవ ఉండదు, ఏ రిషి గొడవ కానీ ఏ జగతి గొడవ కానీ ఉండదు. నువ్వు చెప్తుంది కూడా కరెక్టే స్నేహ. నేను ఫస్ట్ ఈ సిచ్యువేషన్ నుంచి త్వరగా బయటపడాలి. నేను ఇక్కడ నుంచి యూఎస్ తిరిగి వెళ్ళాలంటే నాకు విశాలే హెల్ప్ చేయాలి. ఇప్పుడు నేను తనతో ఈ నిజం ఎలా చెప్పాలి? నేను ప్రెగ్నెంట్ అని, రిషి బిడ్డ నా కడుపులో పెరుగుతుందని నేను ఎలా చెప్పాలి విశాల్తో అనుకుంటుంది. ఆ తర్వాత వసు విశాల్కి కాల్ చేసి రమ్మని ఒక కెఫ్లో మీట్ అయ్యి మొత్తం చెప్తుంది. వసుధారా, నువ్వేం చెప్తున్నావు అసలు? నువ్వు ప్రెగ్నెంట్ ఏంటి? అలా ఎలా ఫూల్ అయ్యావు వసుధారా? I can't believe. Vishal full షాక్లో ఉంటాడు వసు ప్రెగ్నెంట్ అని తెలిసి. అందులోనూ వసు కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి రిషి అని తెలిసి ఇంకా షాకింగ్లో ఉంటాడు. అవును విశాల్, ఈ బేబీ తనకొద్దు, కానీ నాకు కావాలి, నాకు నా బేబీ కావాలి. ఈ బేబీలో నా రక్తం కూడా ఉంది. అలాంటిది ఒక అమాయకపు బిడ్డని ఎలా చంపుకోగలను? నాకు కావాలి. నన్ను ఈ నరకం నుంచి నువ్వే బయటపడేయగలవు, ప్లీజ్ హెల్ప్ మీ విశాల్ అని రెండు చేతులు జోడించి అడుగుతుంది.
నువ్వేం వరీ అవ్వకు బేబీ, నేను బ్రతుకున్నంత వరకు నీ మీద ఈగ కూడా వాలనివ్వను. ఆ సరు అండ్ వాళ్ళ మామ్ మాట విని నిన్ను డైమండ్ లాంటి నిన్ను దూరం చేసుకున్నాను అంటూ రెండు మోకాల మీద కూర్చుని వసు హ్యాండ్స్ పట్టుకుంటాడు. మనం ఇంతకు ముందు ఉన్నట్టే ఉండాలంటే నీకు కష్టంగానే ఉంటుందని నాకు తెలుసు, కానీ నాకు మన ప్రేమ మీద నమ్మకం ఉంది. నేను చేసిన ప్రతి మిస్టేక్ని సరి చేసుకుంటాను. I promise వస్తారా, నేను ఎప్పుడూ పాత విషయాల్లో ఎప్పటికీ మారను. బిడ్డ తండ్రి ఎవరు అన్నది నాకు అనవసరం. ఈ బేబీ నీ కడుపులో పెరుగుతుంది అంటే ఇది మన బిడ్డ. మనం ఇద్దరం కలిసి దీనికి ఒక మంచి ఫ్యామిలీని ఇద్దాం. నేను తన్ని నా సొంత బిడ్డలాగా పెంచుతాను, నేనే తనకి నాన్న అవుతాను. మనం ఎక్కడైతే మన రిలేషన్షిప్ని ఆపేసామో అక్కడ నుంచి మనం తిరిగి స్టార్ట్ చేయగలమా వస్తారా అంటూ కొంచెం ఆశగా అడుగుతాడు విశాల్. విశాల్ వసుకి కేవలం పాస్ట్ మాత్రమే. ఇప్పుడు తను వచ్చినా ఏం మ్యాజిక్ చేసేసి ఏం మారదు, తను పాస్ట్ లాగే ఉంచింది ఎప్పుడు విశాల్ని, మర్చిపోయింది ఎప్పుడో. కానీ వసు ఇప్పుడు కరెంటు ప్రస్తుతం ఉన్న సిచ్యుయేషన్లో తన హెల్ప్ చాలా అవసరం. వసుకి ఏం ఆన్సర్ చెప్పాలో కూడా తెలియదు విశాల్కి. విశాల్ I am so Vasu ఏం చెప్తుందో అర్థమైపోతుంది, నన్ను రిజెక్ట్ చేస్తుందనేసి తెలిసే ఇంకా వసుని ఏం మాట్లాడనివ్వడు. నువ్వు ఇప్పుడేమి అంత అర్జెంటుగా చెప్పాల్సిన అవసరం లేదు వసుధారా, నీకెంత టైం కావాలన్నా తీసుకో బేబీ, బాగా ఆలోచించి చెప్పు. నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా అది యాక్సెప్ట్ చేస్తాను, కానీ నేను నీ కోసం ఏదైనా చేయడానికి మాత్రం రెడీగా ఉంటానని మాత్రం మర్చిపోకు. ఇప్పుడు కానీ అంకుల్కి నీ విషయం తెలిసిందంటే ఆయన ఖచ్చితంగా నిన్ను ఇక్కడ నుంచి వెంటనే తీసుకెళ్ళిపోతారు. అదే సరుకి వాళ్ళ మామ్కి నీ గురించి తెలిస్తే నిన్ను ఇక్కడికిక్కడే ఫినిష్ చేసేస్తారు. సో నువ్వు ఇప్పుడు ఈ సిచ్యుయేషన్లో ఇక్కడ ఉండడమే బెటర్ వస్తారా. వాళ్ళకి ఎగెనెస్ట్గా ప్రూఫ్స్ తీసుకురావడానికి నాకు కూడా కొంచెం టైం కావాలి. ఈలోపు నువ్వు ఇక్కడ ఉండడమే నీకు సేఫ్. నాకు తెలుసు నీకు ఇక్కడ ఉండడం చాలా డిఫికల్ట్ అని, కానీ తప్పదు, ఎలాగోలా భరించాలి, అర్థం చేసుకో బేబీ అనేసి వసు హ్యాండ్స్ మీద కిస్ చేస్తాడు. అండ్ నెక్స్ట్ జగతి రిషికి కాల్ చేసి రమ్మంటుంది. జగతి అలా కాల్ చేసి రమ్మనేసరికి రిషి కూడా కొంచెం ఆశ్చర్యంగా ఫీల్ అవుతాడు. ఆఫీస్కి హాలిడే కదా, సో వర్క్స్ ఏమి లేక రిషి వెంటనే వెళ్ళిపోతాడు జగతి వాళ్ళ ఇంటికి. రిషి వెళ్ళగానే నువ్వేం డెసిషన్ తీసుకున్నావు రిషి అని అడుగుతుంది. రిషికి ఏం అర్థం కాదు, ఏమంటున్నారు ఆంటీ అనేసి కన్ఫ్యూజింగ్గా అడుగుతాడు. అదే నీ అసిస్టెంట్ ఉంది కదా, మీ ఇద్దరు రిలేషన్షిప్ నాకు తెలిసిపోయింది, తను నీ వల్ల ప్రెగ్నెంట్ అయిందని కూడా తెలిసింది, అయినా సరే స్టిల్ నువ్వు తనతోనే ఎందుకున్నావో నాకు అర్థం కావట్లేదు. చూడు రిషి, నువ్వు ప్లే బాయ్ అని తెలుసు, అయినా సరే నువ్వు నా కూతురుతో చాలా సిన్సియర్గా ఉన్నావు అనుకున్నాను, కానీ ఇలా చేస్తావు అనుకోలేదు. నీ మీదున్న నమ్మకాన్ని పోగొట్టేసుకున్నావు రిషి. నేను నా కూతురికి ఏమీ కాకపోవచ్చు, నేను ఎవరో తెలియకపోవచ్చు, కానీ స్టిల్ వస్తారా నా కూతురు, నేను తన కోసం కేర్ చేస్తా, నా హ్యాపీనెస్సే నాకు ముఖ్యం. అలాంటిది నువ్వు నా కూతుర్ని ఏడిపిస్తావని తెలిస్తే నేను అస్సలు ఊరుకోను, అందులోనూ ఒక గోల్డ్ డిగ్గర్ కోసం. అలాంటి బజార్ దానికోసం నువ్వు నా కూతురు కళ్ళలో కన్నీళ్ళు తెప్పిస్తే నేను అస్సలు ఊరుకునేది లేదు అంటుంది.
ఆంటీ మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అసలు ఒక ముక్క అర్థం కాలేదు. మీరు చెప్పిన దాంట్లో నా అసిస్టెంట్ విషయం నిజమే, కానీ మీ కూతురు వసుధారా నాకు చాలా స్పెషల్, తను లేకుండా నేను బ్రతకలేను. కానీ మీరు నా అసిస్టెంట్ని గోల్డ్ డిగ్గర్, బజార్ది అంటే మీరు అసలు ఆ మాటలు ఎలా అంటున్నారు? మీరు అసలు అలా అంటే నేను అసలు ఊరుకోను. My mom friend, Vasudhara mother అని కూడా లెక్క చేయను. నా అసిస్టెంట్ గురించి అలా మాట్లాడకండి, తను అలాంటిది కాదు అంటాడు. ఎందుకు కాదు, తను అలాంటిదే, అందుకే నేను అలా అన్నాను. నేను ఇలా చేసినందుకు సారీ రిషి, కానీ నా కూతురు హ్యాపీనెస్ కోసం చేయక తప్పలేదు. నా ప్రిన్సెస్ హ్యాపీగా ఉండడానికి నేను ఏం చేయడానికైనా రెడీ. అందుకే నీ అసిస్టెంట్కి బ్లాంక్ చెక్ ఇచ్చి నీ నుంచి దూరంగా వెళ్ళిపోమని డిమాండ్ చేశా. ఆంటీ మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, మీరు అలా ఎలా? ప్లీజ్ రిషి, నేను చెప్పేది పూర్తిగా విన్ను, నన్ను మాట్లాడనివ్వి. నేను ఆ చెక్ని తన ముందు పెట్టనంత వరకు చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యా. ఆ తర్వాత అర్థమైంది ఆ అమ్మాయి ఎలాంటిదో. తనకి గేమ్స్ ఆడడం బాగా వచ్చు అనుకుంటా. తనకి నేను ఇచ్చిన బ్లాంక్ చెక్ సరిపోలేదు, నీ దగ్గర కూడా మనీ కావాలనుకుంటుంది. ఇప్పుడు చూడు నీ దగ్గరకు వచ్చి ఎలా గేమ్ ఆడుతుందో. నా బ్లాంక్ చెక్ ఎందుకు సరిపోదంటే నా అకౌంట్లో లిమిటెడ్ అమౌంటే ఉంది, కానీ నీ అకౌంట్లో అలా కాదు కదా, అన్లిమిటెడ్ ఉంటుంది కదా. ఇప్పుడు ఖచ్చితంగా ఆ అమ్మాయి నీ దగ్గరకు వచ్చి ఆ చెక్ చూపించి తన అబార్షన్ కోసం నేను ఈ చెక్ ఇచ్చానని నీ దగ్గర నాటకాలు ఆడుతుంది చూడు. ఆ తర్వాత నువ్వు దానికి పడిపోయేలా చేస్తుంది. ఎందుకంటే పిల్లల విషయంలో తండ్రిది ఎప్పుడు వీక్ హార్టే. నేను ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే తను ఎలాంటిదో, తన ప్లాన్ ఏంటో నీతో చెప్తే నువ్వు జాగ్రత్త పడతావనే చెప్తున్నా అంటుంది. రిషికి ఏం అర్థం కాదు ఏం చెప్పాలో. అసలు నేను ఎలా డిఫెండ్ చేయాలి నా అసిస్టెంట్ వస్తారని. నా అసిస్టెంట్ వస్తారా ఎప్పుడు కూడా నాకు బ్యాడ్ చేయలేదు, కానీ ఆంటీ మాత్రం ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. అసిస్టెంట్ వస్తారా నిజంగానే డబ్బు కోసం ఈ నాటకం ఆడుతుందా, ఆంటీ చెప్పేది నిజమా అనుకుంటాడు. నాకు తెలుసు రిషి, ఇదంతా నీకు నమ్మడానికి కష్టంగా ఉంటుందని. ఒకసారి నీ అసిస్టెంట్ని మీట్ అయినప్పుడు తన బ్యాగ్ చెక్ చేయి, అందులో ఖచ్చితంగా నా చెక్ ఉంటుంది. తను ఇప్పటి వరకు నా అకౌంట్ నుంచి డబ్బు డ్రా చేయలేదు అంటే ఆ చెక్ ఇంకా తన బ్యాగ్లోనే ఉంటుంది. వెళ్ళి చెక్ చేసి తను ఎలాంటి అమ్మాయో నీ కళ్ళతో నువ్వే చూడు. అలాంటి అమ్మాయిలకి దూరంగా ఉండు ఋషి, నా ప్రిన్సెస్ తను నిన్ను ఎంత ఇష్టపడుతుందో తెలుసా, ప్లీజ్ నా కూతుర్ని మోసం చేయకు అంటూ నేల మీద పడిపోయి రెండు కాళ్ళ మీద మోకాళ్ళ మీద నిల్చుని బెగ్ చేసుకుంటున్నట్టు అడుగుతుంది. ప్లీజ్ రిషి, నా కూతురికి అన్యాయం చేయకు, తను నీ మీదే ప్రాణాలు పెట్టుకుంది, తనకి నువ్వంటే చాలా ఇష్టం, తన్ని మోసం చేయకు, ఇలాంటి అమ్మాయిలకి దూరంగా ఉండు. నా కూతురు బాధపడితే నేను అస్సలు చూడలేను, అలాంటి అమ్మాయిల కోసం నా కూతురు హార్ట్ని బ్రేక్ చేయకు, ప్లీజ్ రిషి నాకు మాట ఇవ్వు, నా కూతురికి నీకు మధ్యలో ఏ అమ్మాయిని రానివ్వననేసి అని ఏడుస్తూ అడుగుతుంది. రిషి ప్రామిస్ చేస్తాడు. ఓకే ఆంటీ, ఏదేం జరిగినా సరే నేను వస్తారని మాత్రం వదులుకోను, తను మీకెలాగో నాకు అలాగే, she is my everything అని జగతికి ప్రామిస్ చేస్తాడు. రిషి ప్రామిస్ చేసినా కానీ తన మైండ్ మొత్తం అసిస్టెంట్ వసుయే ఉంటుంది. తన కోసమే ఆలోచిస్తూ ఉంటాడు, అసిస్టెంట్ వసుతో ఏం చేయాలి అన్నట్టుగా.
మీరేమనుకుంటున్నారు? రిషి వెంటనే వెళ్ళి వసు బ్యాగ్ చెక్ చేస్తాడా? వసు బ్యాగ్లో చెక్ ఉంటుందా ఉండదా? అసలు ఆ చెక్ ఎలా వెళ్ళింది వసు బ్యాగ్లోకి? మీరు ఏమైనా గెస్ చేయగలిగితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే. Thank you for listening. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for listening. Bye bye.